Ongole parliament పరిధిలోని పలు నియోజకవర్గాల్లో పర్యటిస్తున్న ఎంపీ magunta srinivasulu reddy తనయుడు మాగుంట రాఘవరెడ్డికి నియోజకవర్గ కేంద్రమైన దర్శిలో ఘన స్వాగతం లభించింది. Darsi municipal councillor Y S R Congress party యువ నాయకుడు వీసీ రెడ్డి నేతృత్వంలో పలువురు సర్పంచులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు రాఘవరెడ్డికి సాదర స్వాగతం పలికారు. పట్టణంలోని కొత్తపాలెంలో గల వీసీ రెడ్డి నివాసంలో ముఖ్య నాయకులతో రాఘవరెడ్డి సమాలోచనలు జరిపి అనంతరం అక్కడే ఏర్పాటు చేసిన విందు కార్యక్రమంలో పాల్గొన్నారు.
అడుగో కారులో.
Like, share, subscribe, and get notification.